నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Anantha Lakshmi అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఆషాఢ మాసం వచ్చిందంటే మన గ్రామ దేవతలకి కొంతమంది మొక్కుకున్న వాళ్ళు లేదా మొక్కుకొని వాళ్ళు జంతు బలి అనేది చేస్తారమ్మా.
నమస్తే తల్లి. అవునమ్మా, అవును.
కోళ్ళు మేకలు అనేది చేస్తారు. అయితే జనరల్గా అయితే దేవుళ్ళు అయితే ఇవన్నీ బలించకూడదు అంటారు కదా, సో మరి బలి ఇవ్వకూడదు అంటారు.
అంటే బలి ఇవ్వకూడదు,
మరి గ్రామ దేవతల దగ్గర అయితే మోస్ట్లీ చేస్తారు కదా, చెయ్యొచ్చా అమ్మా? రైటే అంటారా?
అమ్మ. గ్రామ దేవతలు వేరు, దేవతలు వేరు. గ్రామ దేవతలు ఎవరు? గ్రామాన్ని కాపాడడానికి ఉన్నవాళ్ళు. కాపాడడానికి ఉన్నటువంటి వాళ్ళు కొంచెం గట్టిగా ఉండాల్సిందే కదా.
ఓ
నేను మెత్తగా సాత్వికంగా ఉంటా, శత్రువు నువ్వు నా దగ్గరికి వచ్చావు, అమ్మా రాకమ్మా, మంచిది కాదమ్మా, నువ్వు నన్ను కొట్టద్దమ్మా అంటే వింటావా?
<laughs>
శత్రువు విండు కదా. ఏమిడొచ్చావు ఆయ్ అనాలి. ఆయ్ అనాలంటే కొద్దిగా రజోగుణం ఉండాలి, తమోగుణం ఉండాలి. ఆ రజోగుణం తమోగుణం ప్రేరేపించేటటువంటి ఆహారం ఆ తత్సంబంధమైన కర్తవ్యం నిర్వర్తించేటటువంటి దేవతలకు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల గ్రామ దేవతలకి బలి ఇస్తూ ఉంటారమ్మా. ఆ దేవతకి సంబంధించింది అదే గనక ఇవ్వచ్చు. దాని అందుకే గ్రామదేవతలని పూజించేటటువంటి వాళ్ళు సాత్వికమైన పూజలు చేసేవాళ్ళు అక్కడికి వెళ్ళరు. మీరు గమనించారు కదా,
వెళ్ళరు. అవును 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 అవునమ్మా.
సాత్వికమైన పూజలు చేసేటటువంటి వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళరు. ఎందుకు? ఆ పూజా విధానం వేరు, ఈ పూజా విధానం వేరు.
వేరు వేరు.
ఎవరి పద్ధతిలో వాళ్ళు నా పూజా విధానం చేసుకుంటూ ఉంటే నేను వెళ్ళి నా పద్ధతిలో నీ పూజ చేయమని చెప్పడానికి నేనెవరు?
అంతే కదా.
అంతే కదా.
అవును.
అంచేత వాళ్ళు అలా ఇచ్చుకుంటాం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఒక పద్ధతి ఏమని చెప్తారంటే, ఏ జంతువునైతే తెచ్చి అక్కడ బలిస్తారో ఆ జంతువు మోక్షం పొందుతుందని కూడా చెప్తారు.
ఆహా.
ఇప్పుడు ఒక మా కోడి ఉంది, కోడి కూడా జీవే కదా.
మేకను.
ఆ జీవి అయిన తర్వాత ప్రాణం పోయిందనుకో, అయ్యో అది పోయి అర్ధాంతరంగా చనిపోయింది కనుక అది నరకానికి పోదు, అది ఒక దేవతకి నివేదనగా వెళ్ళింది కనుక అది ఉత్తమగతే పొందుతుంది అని చెప్పి చాలామంది విశ్వాసం.
అవును.
ఎవరి విశ్వాసం వాళ్ళది. అంతేకాకుండా పూజల్లో కూడా సాత్వికమైనటువంటి పూజలు, తమోగుణ ప్రధానమైనటువంటి పూజలు రెండూ ఉంటాయి. అందులోనూ శాక్తేయంలో, శాక్తేయం అంటే అమ్మవారిని పూజించేటటువంటి పూజల్లో ఇటు సమయాచారంతో పాటు వామాచారం కూడా ఉంది. వామాచారంలో పంచమకారాలు వాడతారు. అదే పంచమకారాలు సమయాచారంలో వాడే వేరు, వామాచారంలో వాడే వేరు.
వేరు.
సమయాచారంలో మధు అంటే తేనె వాడతాం, వామాచారంలో మధు అంటే మద్యం వాడతారు.
మధు శబ్దానికి అర్థం కూడా ఉంది. అట్లాగే <clears throat> అక్కడ పంచమకారాలంటే మధువు, మాంసం, మత్స్యం, మైథునం ఇలాంటివన్నీ వాడతారు. అలా వాడి కూడా ప్రయోజనం పొందేటటువంటి వాళ్ళు ఉన్నారు. అందువల్ల అవి మంచిదా చెడ్డా అంటే సాత్వికంగా చూస్తే చెడు, కానీ ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళకి అది ఆహారం ఉంది.
మంచిదే.
ఉల్లిపాయ కూడా దగ్గరికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉన్నారు కదా.
అవును అవును.
మరి మాంసం లేనిదే ముద్ద నోట్లో పెట్టని వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా?
ఉన్నారు ఉన్నారు.
ఎవరి దారి వాళ్ళది. అంచేత ఏది మంచి చెడు అంటే నువ్వు చేసే పనిని బట్టి మంచి చెడు. నువ్వు వేదం చదువుకుంటాను, గుళ్ళో పూజారిగా ఉంటాను, సంస్కృతం పాఠాలు చెప్తాను అంటే నువ్వు మాంసం తినద్దు. లేదు నేను యుద్ధం చేస్తాను, శత్రువుల్ని చంపుతాను, నీకేదన్నా ఆపదొస్తే నేను నిన్ను కాపాడతాను, కత్తో రైఫిలో పుచ్చుకుని నిలబడతాను అంటావా, మాంసాహారం తింటే తప్పులేదు. నువ్వు తినేటటువంటి ఆహారం నువ్వు చేసేటటువంటి ఉద్యోగం మీద ఆధారపడి ఉంటుంది, నీ వృత్తి మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని అందరూ ఒకటే తినాలి అంటే కుదరదు. అంతేకాదమ్మా, అందరూ ఒకటే ఎలా తింటారు? ఒక తల్లి వంట చేసి నలుగురు పిల్లలకి పెట్టింది అంటే నలుగురు ఒకటే క్వాంటిటీ తింటారా?
లేదు.
నలుగురు ఒకటే పదార్థం రుచిగా తింటారా?
నలుగురికి నచ్చాలని కూడా లేదు.
లేదు కదా. తింటారు, అమ్మ పెట్టింది కదా అని. ఒకడికి పప్పు ఎక్కువ ఇష్టం, ఒకడు అందుకు ఎక్కువ తింటాడు, కూర తక్కువ తింటాడు.
అవును.
ఇంకోటి కూర ఎక్కువ ఇష్టం, వాడికి పప్పు నచ్చదు, పక్కన పెడతాడు.
నచ్చదు.
ఇంకొకడికి పెరుగే వేసుకోడు. ఏం చేస్తాం? అంచేత నువ్వు తినాలి, అందరినీ సమానంగా చూస్తా. చచ్చినట్టు వాళ్ళు ముగ్గురు పెరిగేసుకున్నారు కదా, నువ్వు కూడా పెరుగు తింటావా చస్తావా అంటే వాడు తిన్నది కాస్త కక్కుకుని కూర్చుంటాడు.
అవును.
అంచేత ప్రతి దానికి గుర్రాన్ని గాడిదని ఒకే రాట కట్టేసినట్టు కట్టేయకూడదు. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఆ రకమైనటువంటి ఉగ్రత కావాల్సినటువంటి పూజ చేస్తున్న ఉగ్ర పూజలు అంటారు వాటిని.
అవును.
ఉగ్రంగా ఉండే పూజలు చేసేవాళ్ళు బలిచ్చుకుంటారు, ఇచ్చుకోనిండి.
అమ్మ గ్రామ దేవతలు అంటే ఎవరెవరు వస్తారమ్మా అందులో?
అమ్మ అంత ప్రతి గ్రామంలోనూ గ్రామాన్ని కాపాడడానికి దేవతలు నూట ఒక్క మంది ఉన్నారు వీళ్ళు.
ఆహా!
ఈ నూట ఒక్క మందికి ఒకడే తమ్ముడు పోతరాజు, వాడొక్కడే.
హ్మ్. ఆ!
అంచేత వాడిని ఏం చేయనీరు, పనులు చేయనీరు, ముద్దు ముద్దుగా చూసుకుంటారు.
ఆ! <chuckles>
అందుకే మరి వాడు పని చేయకపోతే వాడు పనికి పోతరాజు, తిండికి తిమ్మరాజు అంటూ ఉంటాం.
ఆ! ఆ!
కానీ అక్క చెల్లెళ్ళకి ఏదన్నా వస్తే కాపాడతాడు, అంతే తప్ప కత్తి పుచ్చుకుని చరణాకోలు పుచ్చుకుని తిరుగుతూ ఉంటాడు మా అక్కల్ని ఏమన్నా చేశారంటే అని, అంతే తప్ప వేరే పనులు చేయడు.
ఆ! ఆ!
అంచేత వంద మంది కూడా గంగాదేవి యొక్క అంశాలుగా కూడా చెప్తారు. గంగానమ్మ, పోలేరమ్మ, పోచమ్మ, ఇలా ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క పేరుతో.
హ్మ్. హ్మ్. పేరుతో. హ్మ్.
పొలిమేరల్లో ఉంటే పోలేరమ్మ, అన్నీ శుభ్రం చేస్తుంది కనుక పోచమ్మ,
హ్మ్. ఆ!
అట్లా.
ఇలా ఎల్లమ్మ అందరికీ తల్లి ఆవిడ ఎల్లమ్మ, ఎల్లరికీ అమ్మ అన్నమాట.
ఆ! ఆ! ఎల్లమ్మ. అవును. ఆ!
ఎల్లారమ్మ, ఎల్లమ్మ, ఇలా అన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా గ్రామ దేవతల కిందేనమ్మా గ్రామాలను కాపాడుతుంటారు.
ఆ! ఆ!
వాళ్ళు కాపాడకపోయినట్టయితే గ్రామంలోకి అన్ని రకాల అంటువ్యాధులు ప్రవేశిస్తాయి.
ఆ!
అవేవి ప్రవేశించకుండా రక్షించేది వాళ్ళే.
హ్మ్.
ఇంకొక మాట కూడా చెప్తాను ఈ సందర్భంలో. ఎక్కడైతే ఇప్పుడు బోనాలు మొదలవంగానే కొంతమంది బయలుదేరతారు, ఇక్కడ బలిస్తున్నారేమో బలివ్వకుండా మేము కాపాడుకుంటాము అని చెప్పి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఉద్యమం చేసేవాళ్ళు ఉన్నారు కదా.
ఆ! అవును. అవును. అవును.
వీళ్ళల్లో ఎవరైనా నాన్ వెజిటేరియన్ తినలేదేమో అడగండి, ఇంక నేను సమాధానం చెప్పేది లేదు.
<laughs> అంతేమో. రైటా?